Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈ రోజు మన రెసిపీ వచ్చేసరికి చికెన్ మసాలా కర్రీ, అదే గ్రేవీ కర్రీ అనుకోవచ్చు, మసాలా కర్రీ అనుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం నీట్గా 1 కేజీ చికెన్ తీసుకొని దాన్ని నీట్గా పసుపు, ఉప్పు, నిమ్మకాయతో బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. అప్పుడు చికెన్ అనేది స్మెల్ రాదు. ఇది ఒక టిప్, ఫస్ట్ టిప్ అనమాట. తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకుందాము. చికెన్ని ఒక బౌల్లో తీసేసుకొని రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, ఇంకొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, చికెన్ మసాలా మరియు ఎండుమిర్చి పౌడర్, అదే కారపొడి మొత్తాన్ని కలిపేసి ఈ విధంగా కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకుందాం అనమాట. పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత చికెన్ మసాలా వేసాను. ఇవన్నీ బాగా కలిపేసి ముక్కకు పట్టేదాకా నీట్గా ఇట్లా పిసికినట్టు ఇట్లా నీట్గా చేసి పెట్టుకోవాలన్నమాట. ఒక అరగంట అట్లా మ్యారినేట్ అయితే సరిపోతుంది. సో మ్యారినేట్ చేసిన తర్వాత కొంతమంది చెప్తారు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తొందరగా మ్యారినేట్ అవుతుంది అని చెప్పి. అలా చేయొద్దు, ఎందుకంటే నార్మల్గా చికెన్ నార్మల్ టెంపరేచర్లో ఉంటే సరిపోతుంది. దానికి మళ్ళీ చల్లదనం అయ్యి మళ్ళీ వేడి తగలడం అనేది కరెక్ట్ కాదు. అట్లా ఏం చేయొద్దు. జస్ట్ ఒక అరగంట నానబెట్టేసుకొని నానిపోతుంది ఈజీగా. చేప ముక్క ఎంతైతే మెత్తగా ఉంటుందో సుత్తి మెత్తగా అట్లా వస్తుందన్నమాట. సో దాన్ని పక్కన పెట్టేసి అది మ్యారినేట్ అయ్యే లోపు మనం ఇంకొక బాండీ పెట్టుకొని ఏదైతే మన మసాలా ఏదైతే ఉందో దాన్ని ప్రిపేర్ చేసుకుందాము. జస్ట్ ఒక 4 నుంచి 5 వరకు క్యాష్యూస్ అంటే జీడిపప్పును తీసుకొని కొంచెం రెడ్ అయ్యేదాకా, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకుందాము. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఉల్లిపాయ, ఒక టొమాటో, కొంచెం పుదీనా మొత్తాన్ని కలిపేసి ఒక పచ్చిమిరపకాయ మొత్తాన్ని కలిపేసి కొంచెం మగ్గనివ్వండి. ఫ్రై చేయొద్దు, మగ్గనివ్వండి. మగ్గాలి అంటే కొంచెం సాల్ట్ వేసి, కొంచెం అంటే కొంచెమే సాల్ట్ వేసి మూత పెట్టేస్తే కొంచెం వాటర్ ఊరుతాయి, ఇట్లా మగ్గుతుందన్నమాట. ఇలా అవి మగ్గి చల్లారబెట్టుకోవాలన్నమాట, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము కడాయి అయితే పెట్టేసుకుందాము. మనకి ఏమేమైతే చికెన్ వండుకునేటప్పుడు ఏమేమి వేసుకుంటాము, లవంగము, చెక్క, ఇలాచి 3 వేసేసాను. వేసిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న, నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. దాన్ని కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అది కూడా వేగిపోయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కొంచెం మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం ఒక 10 నిమిషాలు. ఇలా కొంచెం సేపు కుక్ చేసుకున్న తర్వాత 10 నిమిషాల తర్వాత ఇట్లా వాటర్ అయితే ఊరుతాయి అన్నమాట. సో చూడండి, ఇట్లా వాటర్ ఊరిపోయిన తర్వాత మనము మ్యారినేట్ చేసినప్పుడు కొంచెం కూడా నూనె యాడ్ చేయలేదు, అది బిర్యానీకి అట్లా యాడ్ చేసుకుంటామన్నమాట. ఇది చికెన్ కర్రీకి నూనె యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. తర్వాత మనము చికెన్ 80% వరకు కుక్ అవ్వాలి, బాగా మెత్తగా అవ్వాలన్నమాట ముక్క అనేది. తర్వాత మనం ముందుగా ఉల్లిపాయలు, టొమాటో మరియు పుదీనా, గ్రీన్ చిల్లీ అవి ఏవైతే మనము ఉడకబెట్టి పెట్టుకున్నామో వాటిని మనం మిక్సీ అయితే పట్టేసుకుందాము. మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని చికెన్ ఉడికిపోయిన తర్వాత 70 to 80% chicken cook అయిపోయిన తర్వాత ఆ మిక్చర్ ఏదైతే ఉందో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది మొత్తాన్ని తీసుకెళ్ళి చికెన్లో వేసేయడమే. చికెన్లో వేసిన తర్వాత కొంచెం దగ్గర పడుతుంది. మనము కన్ను కూడా ముయ్యకుండా అక్కడే దగ్గరుండి కలుపుకోవాలి, ఎందుకంటే కింద త్వరగా మాడిపోతుంది అనమాట. ఈ మసాలాలో జీడిపప్పు అవన్నీ వేసాం కాబట్టి మాడిపోతుంది. మొత్తం కుక్ అయింది. ఇప్పుడు మొత్తం మసాలా చికెన్ ముక్క మొత్తం కుక్ అయిపోయింది, ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఇప్పుడు మనం ఉప్పు కారం మొత్తం చెక్ చేసుకుందాం. చెక్ చేసుకున్న తర్వాత మనకి ఏవైతే సరిపోలేదో ఈ స్టేజ్లో వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం కుక్ చేసుకున్న కర్రీ రెడీ అయిందని ఎట్లా తెలుస్తుంది అంటే, పైన కడాయికి సైడ్స్కి ఒక్కసారి లుక్ వేయండి, కొంచెం నూనె అనేది పైకి తేలుతుంది కదా, ఆ పైకి తేలినట్టయితే చికెన్ కర్రీ మొత్తం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మన చికెన్ మసాలా కర్రీ మొత్తం ఫైనల్ స్టేజ్కి వచ్చిన తర్వాత కొత్తిమీర వేసుకోవడమే. అబ్బా, ఈ వేడివేడి మసాలా చికెన్ మసాలా కర్రీని అలా బగారా రైస్లో తింటుంటే ప్రాణం ఆహా అంటుంది. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.